భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ ప్రాథమిక పాఠశాలలో పల్స్ పోలియో కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. మండల మెడికల్ ఆఫీసర్ డాక్టర్ కనకం తనూజ మాట్లాడుతూ.
మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో ఐదు సంవత్సరాల లోపు పిల్లలు రెండు వేల ఐదు వందల యాభై మంది ఉన్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. అలాగే సిబ్బందిని రెండు రూట్స్గా విభజించి ఇరవై నాలుగు బూతులను ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే ఆర్టీసీ బస్టాండ్లో ప్రత్యేకంగా పోలియో కేంద్రం ఏర్పాటు చేసి ఆర్టీసీ బస్సులో చిన్నపిల్లలను గుర్తించి వారికి కూడా పోలియో చుక్కలు వేయడం జరిగిందన్నారు. అలాగే బెండలపాడు గ్రామ శివారు అటవీ ప్రాంతంలో ఉన్న ఎర్రబోడు గ్రామానికి నడిచి వెళ్లి అక్కడ ఉన్న గొత్తికోయల పిల్లలకు కూడా పోనీ చుక్కలు వేయడం జరిగిందన్నారు. అలాగే నాలుగు ఐదు తేదీల్లో డోర్ టు డోర్ తిరిగి ఇంకా ఎవరైనా పోలియో చుక్కలు వేయించుకొని పిల్లలు ఉంటే వారికి కూడా పోలియో చుక్కలు వేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ద్వారా వెంకటేశ్వరరావు, హెల్త్ సూపర్వైజర్ ఇమాం, ఏఎన్ఎం బద్దం భవానీ, అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
వాడు ఎంత స్టైల్గా నిల్చుండు.
గుడ్ మార్నింగ్ అండి. నేను చండ్రుగొండ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ తనుజాని. ఈరోజు మన మండలంలో క్యాంప్ నిర్వహించడం జరిగిందండి, పల్స్ పోలియో రిలేటెడ్. మూడో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు పల్స్ పోలియో ప్రోగ్రామ్ జరిగింది. అందులో భాగంగా ఇరవై నాలుగు బూతులు, ఒక మొబైల్ టీము, ఒక ట్రాన్సిట్ పాయింట్ అరేంజ్ చేయడం జరిగింది. ట్రాన్సిట్ పాయింట్ మన బస్ స్టాండ్ దగ్గర ఉందండి. మొబైల్ టీమ్స్ ఏమో బెండల్పాడు మైగ్రేషన్ రిలేటెడ్ వాళ్ళకి, స్లమ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి, మధ్యలో కొన్ని కొన్ని చోట్ల గుజరాత్ నుంచి, ఎంపీ నుంచి వచ్చి బ్రిక్ కన్స్ట్రక్షన్ వర్క్స్ దగ్గర ఉన్న వాళ్ళని కవర్ చేయడానికి మొబైల్ టీమ్స్ అరేంజ్ చేశాము. రెండు రూట్లు ఉన్నాయండి మొత్తం అన్ని జీపీస్ కవర్ చేయడానికి. ఈ కార్యక్రమంలో భాగంగా జీరో నుంచి ఫైవ్ ఇయర్స్ పిల్లల్ని పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. పోలియో చుక్కలు కంపల్సరీ వేయించుకోవాలండి ఫైవ్ ఇయర్స్ బిలో పిల్లలు, లేకుంటే తర్వాత ఫ్యూచర్లో పారాలసిస్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మూడో తారీఖు, నాలుగో తారీఖు మేజర్గా చుక్కలు వేయడం జరిగింది. ఐదు ఆరో తారీఖు హౌస్ ఫార్మాట్ హౌస్ సర్వేలు చేయడం జరిగింది.